ఈ రోజు వాళ్ళు బుద్ధి చూపించారు. అంటే నీచానికి దిగజారడానికి టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఈ రోజు వాళ్ళు బుద్ధి బయటికి తీసుకొని వచ్చారు. ఖచ్చితంగా జన ఆదరణ అనేది ఇప్పుడు దాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్కగా ఖచ్చితంగా మీకు చూపిస్తారు, ప్రజలు చూపిస్తారు. మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మే 13వ తారీఖున ఓటింగ్ రోజు కూడా మీకు ఖచ్చితంగా బుద్ధి చూపించే విధంగా ప్రజలందరూ ఏకాభిప్రాయంతో ఉన్నారు. ప్రజలు కంకణం కట్టుకొని ఉన్నారు.
కానీ చంద్రబాబు గారు
దాసు.
వీడియో కాల్ చేయాలి, నాకు కనపడింది. వీడియో కాల్ చేయి.
అదిగోండి, అదిగోండి, అదిగోండి. ఏ దీంట్లో చూడండి వాసన.
అక్క అదిగో బ్యాండేజ్ చేస్తున్నారు. మను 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 మను.